కన్నతల్లి బాబీకి భోజనం తినిపించడానికి వస్తుంది. ఇక బాబీ అక్కడ ఉన్న కన్నతల్లిని చూసి ఒక్కసారిగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఇలా అంటూ ఉంటాడు, కన్నతల్లి కన్నతల్లి అని చెప్పి కన్నతల్లి చేతులు పట్టుకొని ఏడుస్తూ, కన్నతల్లి నువ్వు కానీ లేకపోయి ఉంటే నేను ఈ పాటికి చచ్చిపోయేవాడిని కన్నతల్లి, నువ్వు బా నన్ను కాపాడావు కన్నతల్లి, లేదంటే ఈ పాటికి జాను నన్ను కారుతో గుద్దేసి చంపేసేది చంపేసేది, అందుకే నువ్వు నన్ను కాపాడావు కాబట్టే నేను నీకు thanks చెప్తున్నాను అని చెప్పి ఏడుస్తూ అంటాడు. అది వినగానే కన్నతల్లి అయితే బాబీని దగ్గరకు తీసుకొని, బాబీ నువ్వేం బాధపడకు బాబీ, నేను నిన్ను కాపాడడం కోసమే కదా ఇక్కడ ఉన్నాను, నేను నీకోసమే ఇక్కడికి వచ్చాను, నువ్వేం బాధపడకు, నువ్వేం వర్రీ అవ్వకు, నేను ఉన్నాను కదేటి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే బాబీ ఇలా అంటూ ఉంటాడు, కన్నతల్లి ఇక మీద నేను ఎప్పుడు బయటకు వెళ్ళినా సరే నువ్వు నాతో పాటు ఉండాలి, నువ్వు నన్ను అలానే సేవ్ చేయాలి, ఈ మర్చిపోకు కన్నతల్లి, నువ్వు ఎప్పుడు నాతో పాటు ఉండాలి కన్నతల్లి అని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న కన్నతల్లి కూడా బాధపడుతూ, తప్పకుండా ఉంటాను, నేను నిన్ను కాపాడడానికి నిన్ను చూసుకోవడానికే కదా వచ్చాను, నువ్వు మళ్ళీ మళ్ళీ అలా చెప్పడం ఏంటి, నేను నిన్ను కేరింగ్గా చూసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న బాబీ చాలా సంతోషిస్తూ ఉంటాడు. అలా బాబీ బాధపడుతూ ఉండడం చూసి కన్నతల్లి కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక బాబీకి ఏం కాకుండా చూసుకోవాలని కన్నతల్లి అనుకుంటుంది. ఆ ఝాన్సీ భార్య నుండి ఎలాగైనా సరే నేను బాబీని విడిపించుకుంటానని చెప్పి కన్నతల్లి అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.